అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 15 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ కూడా npci link చేసుకోవాలి అని అయితే చెప్తూ ఉన్నది. npci link అంటే ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవడం. అది ఎందుకు లింక్ చేసుకోమని చెప్తున్నారంటే, కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ మీకు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి పడాలి అంటే, డబ్బులు పడాలి అంటే మీకు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అయితే లింక్ అయ్యి అయితే ఉండాలి. ఇక జనవరి సంక్రాంతి టైం నుంచి మీతో సూపర్ 6 పథకాల్లో మిగిలి ఉన్న అన్ని పథకాలు కూడా రిలీజ్ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. అందుకని చెప్పి ప్రత్యేకంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేత npci link అయితే చేయిస్తూ ఉన్నారనమాట. ఇంకా మీలో ఎవరికైనా npci link అవ్వకుండా ఉంటే, అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కానీ లింక్ అవ్వకుండా ఉంటే మీరే ఓన్గా చేసుకోవచ్చును. మీరే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోవచ్చును. ఇప్పుడు చాలామంది వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, లేదంటే ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ బ్యాంకింగ్ టైమ్స్లో మీరు బ్యాంకుకి వెళ్ళే పరిస్థితి ఉండదు చాలామందికి. అటువంటి వాళ్ళు మీ చేతిలో కానీ మొబైల్ ఉన్నట్లయితే, మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరూ మీ అంతటా మీరే కూడా నేను చెప్పిన విధంగా కానీ చేసినట్లయితే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని అతి సులభంగా అయితే లింక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనము npci link ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాము. ఒకవేళ మీకు npci link చేసుకోకుండా కానీ ఉంటే, అంటే మీకై మీరు చేసుకోలేకపోతే, ఇప్పుడు కొత్తగా సచివాలయ సిబ్బందిని కూడా చేయమని అయితే గవర్నమెంట్ అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీ సచివాలయాలకు వెళ్ళినా కూడా అక్కడ వారు కూడా మీకైతే npci link ఈజీగానే చేస్తారు. లేదు ఇంకా ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే, ఎవరైతే బ్యాంకుకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళంతటా మీ అంతటా మీరే npci అకౌంట్కి లింక్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనము ఏ విధంగా npci link చేసుకోవాలో చూద్దాము. మొదట గూగుల్కి వెళ్ళి మీరు npci.org.in అయితే టైప్ చేయండి. మీరు npci.org.in type చేసిన తర్వాత మీరు అఫీషియల్ npci website లోపల వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కన్జ్యూమర్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. కన్జ్యూమర్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అంటే బేస్ అనేది కనిపిస్తుంది. మీరు దానిపైన క్లిక్ చేయండి. మీరు బేస్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మిమ్మల్ని మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇవ్వమని చెప్పి అడుగుతుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు అక్కడ సీడింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ సీడింగ్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ npci లింక్ కానీ అయ్యి ఉంటే యాక్టివ్ అని వస్తుంది, లేకపోతే ఫ్రెష్ సీడింగ్ అనేసి అని వస్తుంది. ఆ ఫ్రెష్ సీడింగ్ ఆప్షన్ని మీరు క్లిక్ చేయాలి. ఫ్రెష్ సీడింగ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుంది. అక్కడ మీ బ్యాంక్ నేము, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత npci link కోసం అని అక్కడ రిక్వెస్ట్ అని అడుగుతుంది. అక్కడ ఆ రిక్వెస్ట్ పైన కానీ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రిక్వెస్ట్ పెట్టిన ఒక 24 అవర్స్ లోపల npci link అయితే అయిపోతుందన్నమాట. సో ఫ్రెష్ సీడింగ్ చేసుకునే వాళ్ళు, అంటే ఫ్రెష్గా కొత్తగా లింక్ చేసుకునే వాళ్ళు అయితే ఫ్రెష్ సీడింగ్ ఆప్షన్లోకి వెళ్ళి npci link పైన రిక్వెస్ట్ అన్న ఆప్షన్ ఉంటుంది. అక్కడ రిక్వెస్ట్ లింక్ కానీ కొట్టినట్లయితే 24 అవర్స్లో మీకు ఆధార్ అయితే మీ బ్యాంక్ అకౌంట్కి సీడ్ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రమే మీకు ఆధార్ మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అవుతుంది, లేకపోతే మాత్రం అవ్వదు. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ లేకపోతే మీరు మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఆధార్ అయితే లింక్ చేసుకోండి. లేని వాళ్ళు మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకుని అక్కడ కూడా మీరు npci link అయితే చేసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే 230 రూపాయలు తీసుకుంటున్నారు. మీరు అక్కడైతే ఓపెన్ చేస్తే అక్కడ కూడా npci link అయితే అయిపోతుంది. ఇంకొక విషయం ఏమంటే మీరు గమనించాల్సింది, npci request దగ్గర మీకు కొన్ని బ్యాంక్ అకౌంట్ నేమ్స్ కనిపిస్తాయి. ఆ బ్యాంక్ అకౌంట్స్లో మాత్రమే మీరు మీ అంతటి మీరే ఆధార్ సీడ్ చేసుకోవచ్చు. వేరే వాటికైతే, వేరే వాటిలో కానీ మీకు అకౌంట్ ఉంటే మీరు అక్కడైతే మీరు బ్యాంకుకే వెళ్ళవలసి వస్తుంది, మీరు ఓన్గా చేసుకోలేరు. ఇక్కడ డిస్ప్లేలో ఉన్న విధంగా ఇండియన్ బ్యాంక్ కానీ, Indian Overseas Bank, Punjab and Sind Bank, Punjab National Bank, Bank of Baroda, Bank of India, Canara Bank, Central Bank of India, వీటిల్లో కానీ మీకు అకౌంట్ ఉన్నట్లయితే మీరే ఓన్గా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ యొక్క బ్యాంక్స్లో మీకు అకౌంట్ లేకపోతే వేరే వేరే వాటిల్లో కానీ ఉన్నట్లయితే మీరు అక్కడనే బ్యాంకుకి వెళ్ళే చేసుకోవాలి, లేదా పోస్ట్ ఆఫీసులకి వెళ్ళి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో 15 సంవత్సరాలు దాటి ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు ఏ పథకం కావాలన్నా కూడా సరే ఖచ్చితంగా మీరు ఈ యొక్క npci link అయితే చేసుకోవాలి. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు ప్రతి ఒక్కరూ మన ఏపీ స్టేట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో రీచ్ అయ్యేలా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మా Ucchitha Samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.